చాలామంది ఆకలిగా ఉన్నప్పుడు కడుపు నిండా అన్నం తినడానికి చూస్తారు. అందులోనూ ఎక్కువ శాతం ఫ్రై చేసిన వంటకాలు తినడానికి ఇష్టపడుతుంటారు లేదా ప్రాసెసింగ్ చేసిన ఫుడ్ను తినడానికి ఇష్టపడుతుంటారు. అలాగే అలాంటి ఆహార పదార్థాలు తినడం ద్వారా లాభం లేకపోవడమే కాకుండా ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురవడానికి కారణాలుగా మారుతుంటాయి. అందుకే వాటికి బదులుగా బాగా ఆకలిగా ఉన్నప్పుడు ప్రత్యామ్నాయంగా పండ్లు తింటే మంచిదని అంటున్నారు వైద్యులు. మరి ఏ పండు తింటే మంచిది, ఆరోగ్యానికి ఎలాంటి లాభాలు చేకూరుతాయి, ముఖ్యంగా మగవారిలో దాంపత్య విషయంలో ఎలాంటి పండ్లు తింటే మంచిదనే విషయాలు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాటల్లో తెలుసుకుందాం.
Good morning friends, I'm doctor Rajendra Prasad, general physician, Godavarikhani. ఈరోజు మనం ఈ వీడియోలో డేట్స్ యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డేట్స్ని తెలుగులో ఖర్జూర పండ్లని కూడా అంటారు. ఈ డేట్స్ ఇవి చాలా హైలీ న్యూట్రిషియస్ ఫ్రూట్. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల బ్రెయిన్ యొక్క ఫంక్షన్ అనేది మెరుగుదల అవుతుంది.
ప్రకృతిలో వచ్చే ఎలాంటి పండు తిన్నా ఎన్నో రకాల విటమిన్లు లభిస్తాయని, కానీ కొన్ని పండ్లు మాత్రం ఆరోగ్యంతో పాటు అదనపు శక్తిని ఇస్తాయని, ముఖ్యంగా ఖర్జూర పండులో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయని, అవి రోజు ఒకటి లేదా రెండు తింటే చాలా మంచిదని అంటున్నారు వైద్యులు. హైలీ న్యూట్రిషన్ ఫ్రూట్ కాబట్టి అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మెదడు ఫంక్షన్కి మెరుగుదల అవడానికి ఉపయోగపడుతుంది. అలాగే అందులో ఉండే క్రైటకస్ వల్ల కంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవారికి ఖర్జూర రక్తం పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఖర్జూరలో ఉండే అన్ని హార్మోన్స్ గర్భాశయాన్ని సంకోచ వ్యాకోచాలు జరిపి నార్మల్ డెలివరీ అయ్యే విధముగా చేస్తాయి.
డేట్స్లో ఉండే కెరోటినాయిడ్స్ వల్ల కంటి సమస్యలు చాలా వరకు తగ్గింపబడతాయి. అదేవిధంగా డేట్స్లో ఉండే ఫ్లావనాయిడ్స్ వల్ల బ్రెయిన్ డీజనరేటివ్ డిసీజెస్ అయిన ఆల్జిమర్స్ వంటి వ్యాధి తీవ్రత అనేది తగ్గింపబడుతుంది. అదేవిధంగా డేట్స్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళకి రక్తం అనేది చాలా తొందరగా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా డేట్స్లో ఉండే కొన్ని రకమైన హార్మోన్స్ గర్భాశయాన్ని సంకోచ వ్యాకోచాలు జరిపి నార్మల్ లేబర్ని తొందరగా జరిగేలా చేస్తాయి. సో తద్వారా సెక్షన్స్, సిజేరియన్ సెక్షన్స్ తక్కువ అయ్యేలా డేట్స్ కొంత విధంగా దోహదం పడతాయి.
ఈ పచ్చి ఖర్జూర పండు మగవారు తింటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని వైద్యులు అంటున్నారు. పచ్చి ఖర్జూర పండు తినడం వల్ల మగవారిలో స్పెర్మ్ కౌంట్ పెరుగుతుందని వైద్యులు రాజేంద్ర ప్రసాద్ తెలిపాడు. అలాగే ఈ పండు తినడం ద్వారా సెక్సువల్ లిబిడో కూడా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయని వైద్యులు తెలిపారు. అందుకే ఈ పండు ఈ సీజన్లో మాత్రమే ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి కొంచెం ధర ఎక్కువైనప్పటికీ ఆ పండ్లు తినడం ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి తింటే ఆరోగ్యానికి మంచిది.
డేట్స్లో ఉండే కొన్ని రకమైన హార్మోన్స్ వల్ల స్పెర్మ్ కౌంట్ అనేది మగవాళ్ళలో పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మగవాళ్ళల్లో సెక్చువల్ లిబిడో కూడా డేట్స్ వల్ల పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. డేట్స్ తీసుకోవడం వల్ల మైక్రోబియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. డేట్స్లో ఉండే వివిధ రకాలైన యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఇమ్యూనిటీ శక్తి పెరిగి మానవులు వ్యాధుల బారిన పడకుండా ఉంటారు. సో మగవాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ ఎవరైనా ఈ డేట్స్ని తీసుకోవచ్చు. డేట్స్ని తీసుకుంటే పైన చెప్పిన చాలా బెనిఫిట్స్ అందరూ పొందగలుగుతారు.